అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to ER stories. ఈరోజు కథ మది మెచ్చిన చెలి. నువ్వు ఇంత హాట్గా రెడీ అవుతుంటే నిన్ను చూస్తూ ఉండడం చాలా కష్టంగా ఉంటుంది. దీనికి ఏదైనా పరిష్కారం ఆలోచించాలి అన్నాడు. అతను మాట్లాడుతున్నప్పుడు వెచ్చటి శ్వాస ఆమె మెడవంపులో తగిలి చిరుచెమటలు పడుతుంటే, సారీ, నేను ఇప్పటి నుండి నార్మల్ డ్రెస్సెస్ వేర్ చేస్తాను అనింది. ఆమెను అతనికి అభిముఖంగా కూర్చోబెట్టుకొని, వద్దు, నార్మల్ డ్రెస్సెస్ వేసుకునే అంత కర్మ నీకు పట్టలేదు. నువ్వెప్పుడు ఏంజిల్లాగుండాలి. నిన్ను చూస్తున్న ప్రతిసారి ఆకాశంలో నక్షత్రంలా మెరవాలి అంటూ దోశ తీసి ఆమె నోట్లో పెట్టాడు. కళ్ళని టపటపలాడిస్తూ నోరు తెరిచింది అంజు. ఆమె అమాయకమైన మోము దోసిట్లోకి తీసుకొని నుదిటిన కిస్ చేశాడు. అతని పెదవుల స్పర్శకి ఆటోమేటిక్గా కళ్ళు మూసేసింది అంజు. కాలేజ్కి లేట్ అవుతుంది, త్వరగా తినేసేయి, వెళ్ళిపోదాం అన్నాడు. సరే అంటూ తలూపి అతని ఒడిలో నుండి లేస్తుంటే గట్టిగా పట్టుకొని, ఇక్కడే కూర్చో, నాకు ఇలాగే బాగుంది అన్నాడు. అర్థమైంది తనకి. దోశని చట్నీలో డిప్ చేసి హర్ష నోటికి అందించింది. అతని పెదవుల్లో సన్నటి నవ్వు విరిసింది. ఆమె పెట్టే దోశని అపురూపంగా తింటూ వదిలితే ఎక్కడ జారిపోతుందో అన్నంత ఒడుపుగా పట్టుకున్నాడు. అతని బంధనంలో ఆమె చాలా సెక్యూర్డ్గా ఫీల్ అవుతోంది. ఈ స్పర్శ జీవితాంతం ఇలాగే ఉంటే ఎంత బాగుండు. మిమ్మల్ని కంటికి రెప్పలా చూసుకుంటాను, నన్ను పెళ్లి చేసుకోండి హర్ష గారు అనుకుంటున్న అంజలి మాటలు అతని మనసుకు తెలిసాయేమో. ఇప్పుడేమన్నావు అన్నాడు కాస్త కోపంగా. నేనేమన్నాను? మీకు దోశ తినిపిస్తున్నాను కదా. లేదు, ఏదో అన్నట్లు వినిపించింది. నేనేమనలేదు, మీరు ఊహించుకుంటున్నారేమో అనింది అంజు తడబడుతూ. ఇదేంటి, నా మనసులో మాటలు అతనికి ఎలా వినిపించాయి? మైండ్ రీడింగ్ కూడా తెలుసా ఇతనికి అనుకుంటూ దోశ ఫినిష్ చేసి ఆమె కూడా తినేసి ఫినిష్ it అనింది అతన్ని చూస్తూ. ఆమె పెదవులు చిన్నగా కదులుతుంటే అదో అద్భుతంలా తిలకిస్తున్నాడు. ఏంటి అలా చూస్తున్నారు? కాలేజ్కి టైం అవుతుంది, వెళ్దామా అనింది. ఆమె పెదవులకి అంటి అంటనట్లు చిన్నగా పెక్కిచ్చి పద వెళ్దాం అన్నాడు నవ్వుతూ. అతని ఒడిలో నుండి లేచి అంజు డైనింగ్ టేబుల్ని సర్దుతుంటే ఆమెను క్షణం చూసి, మెయిడ్ని అపాయింట్ చేయమంటావా అని అడిగాడు. ఏం పర్లేదు, మన ఇద్దరికే కదా, ఎక్కువ పనే ఉండట్లేదు. నీకు స్టడీస్కి ఇబ్బంది అవుతుందేమో, మార్నింగ్ కుక్ చేసి ఇంట్లో పనులన్నీ చేసి వెళ్తుంది, ఏమంటావ్? పర్లేదండి, ఇవన్నీ చిన్న చిన్న పనులే, ఇవి కూడా లేకపోతే నాకేం తోచదు. మరి చదువు?
ఎప్పుడు చదువుతావు? అది MBBS 10th class board exams అనుకుంటున్నావా అనగానే మూతి ముడుచుకొని తల కిందకి దించింది. నువ్విలా సర్వెంట్ పనులు చేస్తే నాకు నచ్చదు. అదేంటి, ఇక్కడ వేరే వాళ్ళెవరూ లేరుగా, ఉన్నది మీరు నేనే కదా. అయినా సరే నువ్విలా ఇంట్లో పనులతో టైం వేస్ట్ చేసుకోవడం నాకు ఇష్టం లేదు. నీ స్టడీస్ మీద ఫోకస్ చేయి, ఎంబీబీఎస్లో మంచి ర్యాంక్ రావాలి అని ఆమె చేయి పట్టి బరబర లాక్కెళ్ళాడు. వామ్మో, ఇదేం వేరియేషన్ రా బాబోయ్. ఇప్పటి వరకు చాలా కూల్గా మాట్లాడినవాడు ఇప్పుడేంటి ఇలా సీరియస్ మోడ్లోకి వచ్చేశాడు? అసలు ఈయన క్యారెక్టర్ ఏంటో అర్థం కావట్లేదు. రాసేదానికి నాకే అర్థం కావట్లేదు, చూసేదానికి నీకేం అర్థమవుతుంది? అతని గుడ్లు పెద్దవి చేసుకొని చూస్తూ పెద్ద పెద్ద అడుగులతో అతని వెనకాలే నడిచింది అంజు. కారు దగ్గర విసురుగా వదిలి కారులో కూర్చున్నాడు హర్ష. అంజు కూడా ఫాస్ట్గా కారులో కూర్చుంది. ఇక వెంటనే కార్ స్టార్ట్ చేసి వాయువేగంతో రోడ్ల మీద పరుగులు పెట్టిస్తున్నాడు. నిన్న నా మూడ్ మొత్తం నీ మీదే ఉంది, అందుకే నీ మీద కాన్సన్ట్రేట్ చేయలేకపోయాను. ఈరోజు నుండి అలా జరగదు. డైలీ ఏం చదువుతున్నావు నాకు ఇంటికి వచ్చాక ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఓకే ఓకే అన్నట్లు తలూపింది. అనవసర విషయాల గురించి ఆలోచించి నీ మైండ్ని డైవర్ట్ చేశావనుకో ఊరుకోను. ముందు నీకే పనిష్మెంట్ ఉంటుంది. కాలేజ్ అన్నప్పుడు రకరకాల మెంటాలిటీ పీపుల్స్ వస్తుంటారు, పోతుంటారు. బట్ నీ ఫోకస్ మాత్రం స్టడీ మీదే ఉండాలి అంటున్న హర్ష మాటలకి సరే అన్నట్లు తల ఊపుతూనే ఉంది. గొర్రెలాగా తల ఊపుతూనే ఉంటావా? నేను చెప్పేదేమైనా నీ బుర్రలోకి ఎక్కించుకుంటున్నావా అన్నాడు. వామ్మో, ఏంటిది ఇంత సీరియస్గా మాట్లాడుతున్నాడు? ఇప్పుడు నేనేమన్నానని? ఈయన చదివించడమేమో కానీ నా చావుకొచ్చింది నా చదువు అనుకుంటూ కాలేజ్ వచ్చే వరకు నోరు మెదపలేదు అంజు. చాలా జాగ్రత్తలు చెప్పి కాలేజ్ దగ్గర కారాపాడు హర్ష. నేను వస్తాను హర్ష గారు అంటూ డోర్ ఓపెన్ చేస్తుంటే ఆమెను ఒడిలోకి లాక్కని ఇరు పెదాలని అందుకొని ఆ రోజు మొత్తం ఎనర్జీ బూస్టర్ని తీసుకొని వదిలి తడిచేరిన పెదవులపై బొటనవేలితో వైప్ చేస్తూ ఇక వెళ్ళు అన్నాడు. సరే అంటూ కళ్ళు కిందకి దించి కారు దిగి బాయ్ చెప్పి అక్కడి నుండి లోపలికి వెళ్ళిపోయింది. హర్ష ఆమెను క్షణం చూసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. యథావిధిగా దియా, స్నేహ ఇద్దరు హాయ్ అంటూ పలకరించారు. అరే what a coincidence, daily ఇలా కలుసుకుంటున్నామేంటి? ఒకరం లేటుగా కాదు, ముందు కాదు, ముగ్గురం ఇదే టైంకి కలుసుకుంటున్నాం అంటూ నవ్వింది అంజు. అవును, నీ వుడ్ బి కరెక్ట్ టైంకి దింపి వెళ్ళిపోతున్నాడు మరి. అసలు ఏం టైమింగ్ అంటూ పొగుడుతుంటే చిన్నగా నవ్వింది అంజు.
ఇక అలా నడుచుకుంటూ వెళ్తున్న వాళ్ళకి ఎప్పుడూ కనిపించే పోకిరి వెధవలు అక్కడ ఎవరూ కనిపించకపోయేసరికి ఆశ్చర్యం వాళ్ళ ముగ్గురిలో. అందరూ సాఫీగా క్లాస్లోకి వెళ్ళిపోతున్నారు హమ్మయ్య అనుకుంటూ. అక్కడున్న వాళ్ళ ముగ్గురు ఆశ్చర్యపోతున్నారు. కాలేజ్ స్టార్ట్ అయినప్పటి నుండి ఒక్కరోజు కూడా వాళ్ళ ర్యాగింగ్ చూడకుండా ఉండలేదు. బట్ ఫస్ట్ టైం ఈరోజు వాళ్ళు కనిపించట్లేదేంటి? ఏమో నాకది అర్థం కావట్లేదు. ఏదైతేనేం వాళ్ళ పీడ విరగడైపోయింది. అమ్మో అలా అనుకోవద్దు అంజు, ఎప్పుడు ఊడిపడతారో తెలీదు. వాళ్ళసలు ఏం పని మీద బయటకెళ్లారో మనకు తెలీదు కదా. ఎంతైనా మన జాగ్రత్తలో మనం ఉండాలి. సర్లే ఈరోజైనా త్వరగా క్లాస్కి వెళ్దాం పదండి అంటూ హాయిగా అనిపిస్తుంటే ఇన్ టైంలోనే క్లాస్కి వెళ్ళారు ముగ్గురు. ముగ్గురేంటి కాలేజ్ మొత్తం. ఇంకా ఆ రోజు యథావిధిగా క్లాసెస్ కరెక్ట్గా జరిగాయి. సరే కానీ అంజు, ఈరోజు ఈవినింగ్ బయటకు వెళ్దామా? బయటకి ఎక్కడికి? చాలా దూరమేం కాదు, అలా కాఫీ కేఫ్కి ఏమంటావు? ఏమో ఆయన గారికి తెలిస్తే తిడతారేమో. అబ్బా ఒక కాఫీ తాగితే ఏం తిట్టరు, అయినా త్వరగా క్లాస్ అయిపోతుందిగా. మన కాలేజ్ అయిపోయే టైంకి కాలేజ్లో ఉండాలి, ఏమంటావు? ఇప్పుడు ఇల్లు కాలేజ్ బోర్గా అనిపించట్లేదా అంటుంటే ఇంకేం మాట్లాడలేకపోయింది అంజు. ఇక ఈవినింగ్ వరకు క్లాసులు శ్రద్ధగా విని కాఫీ షాప్కి వెళ్ళాలని త్వరగానే కాలేజ్ నుండి దగ్గరలో ఉన్న కాఫీ షాప్కి వెళ్ళారు. ముగ్గురికి కోల్డ్ కాఫీ ఆర్డర్ ఇవ్వడంతో చిన్నగా సిప్ చేస్తూ ముచ్చట్లు చెప్పుకుంటూ ఉన్నారు. కన్స్ట్రక్షన్ ఎంతవరకు వచ్చింది? మీరేం చేస్తారో ఎలా చేస్తారో నాకు తెలీదు, ఈ వీక్లో పూర్తవ్వాలి. ఓకే? ఓకే సార్, తప్పకుండా పూర్తవుతుంది అన్నారు. కన్స్ట్రక్షన్ పనులు విజిట్ చేసి ఒక్క క్షణం కూడా వేస్ట్ చేయకుండా అతని వర్క్లో బిజీ అయిపోయాడు హర్ష. ఎంత డెడికేషన్ రా, నిజంగా నిన్ను ఆదర్శంగా తీసుకుంటే మన దేశంలో పేదరికం పూర్తిగా నశించిపోతుంది అంటూ పొగుడుతున్న రాహుల్ని షార్పుగా చూసి, ఇలా బాతకాని కొడతా కూర్చుంటే పేదరికం పెరుగుతుందే కానీ తగ్గదు అన్నాడు హర్ష ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ. వీడిని మాట్లాడించే బదులు ఆ కన్స్ట్రక్షన్ ఏదో నేనే చేస్తే బెటర్ కదా అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు రాహుల్. హర్ష ఆ రోజు వర్క్ ఫినిష్ చేసుకొని బయలుదేరుతుండగా, ఈ టైంలో ఎక్కడికి రా, ఇంత ఎర్లీగా వెళ్తున్నావు? నీకు అనవసరం అని చెప్పి అక్కడి నుండి స్టార్ట్ అయ్యాడు. ఎందుకో అంతకుముందు రోజు అంజలితో గడిపిన క్షణాలు, ఆమె స్ట్రక్చర్, శిల్పంలా చెక్కిన ఆమె సొగసులు అతని బ్రెయిన్ పదే పదే డిస్టర్బ్ చేస్తుంటే అతని పెదవులు విచ్చుకున్నాయి. ఎప్పుడెప్పుడు అంజలిని చూద్దామా అని, ఆమె టచ్ని ఫీల్ అవుదామా అన్నట్లుంది అతనికి. ఇక కాలేజ్ రావడంతో కారాపాడు. స్టూడెంట్స్ అంతా ఇంటికి వెళ్ళిపోతున్నారు కానీ మన అంజు బేబీ మాత్రం ఇంకా రావట్లేదు. ఇదేంటి ఇంకా రావట్లేదు?
దీనికి ఇంకా కాలేజ్ అయిపోనట్లుగా ఉంది అనుకుంటూ మొబైల్ చేతిలోకి తీసుకొని అంజుకి కాల్ చేశాడు. ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేస్తున్న అంజలి మొబైల్ రింగ్ అవుతుంటే మాన్స్టర్ అని స్క్రోల్ అవుతున్న నెంబర్ చూసి, బాబోయ్ ఈ టైంలో ఈయన కాల్ చేస్తున్నాడేంటి అనుకుంటూ కాల్ లిఫ్ట్ చేసి ఏం చెప్పను అని టెన్షన్గా చేతులు వణుకుతుంటే, ఏదైతే అది జరుగుతుంది, నిజమే చెప్పేద్దాం, అబద్ధం చెబితే ప్రాణాలు తీసేస్తాడు అని కాల్ లిఫ్ట్ చేసింది. Hello dear, where are you అన్నాడు స్వీట్గా. అతని వాయిస్కి గుడ్లు పెద్దవి చేసుకొని, ఇంత స్వీట్గా మాట్లాడుతున్నారేంటి, సారీ అండి అనింది. సారీ దేనికి? మీకు చెప్పకుండా నా ఫ్రెండ్స్తో కాఫీ కేఫ్కి వచ్చాను అన్న మరో క్షణం అతని ఫేస్లో కలర్స్ మారుతున్నాయి. అతని నుండి ఎలాంటి రియాక్షన్ రాకపోవడంతో భయంతో హలో అనింది మళ్ళీ. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.